మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో Usha Vemuri గారు ఉన్నారు. మరి దసరా నవరాత్రులు స్టార్ట్ కాబోతున్నాయి. అసలు దసరాని ఎలా చేయాలి, నియమాలు ఏంటి, ఇవన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అంటే దసరా వచ్చేస్తుంది అంటే ఇంకా సందడి సందడి, మహిళలకైతే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే 9 రోజుల పండుగ కాబట్టి దీన్ని అసలు ఏంటి ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాము, కానీ అసలు జరుపుకోవడానికి రీజన్ ఏంటి, నియమాలు, ఇవన్నీ మాట్లాడుకుందాం మనం.
తప్పకుండా. దసరా నవరాత్రి అనగానే మనకి మీరన్నట్టుగానే ఆడవాళ్ళందరికీ అనే కాదు, అసలు మగవాళ్ళకి మనం చూస్తూ ఉంటే కూడా నాకు ఇమీడియట్గా గుర్తొచ్చేది, ఎంత బిజీ పనులున్నా ఎంత ఇదైనా కూడా మన దేశ ప్రధాని దగ్గర నుంచి ప్రతి సంవత్సరం దసరాలు ఆయన ఒట్టి నిమ్మకాయ నీళ్లు తాగుతూ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు తిరుగుతూ తన మీటింగ్స్ తన షెడ్యూల్స్ పాడు చేసుకోకుండా ఉపాసన ఎంత గొప్పగా చేస్తారు.
అవును, చాలా గొప్ప.
అంటే ఆడవాళ్ళు ఒకళ్ళకే అని కాదు, ప్రాణశక్తిని గౌరవించే ఎవరికైనా ఈ నియమాలు దసరాలో చేయాల్సినది అందరూ చేయొచ్చు. ఆడలేదు మొగలేదు, ఎందుకంటే శక్తి అనేది అందరికీ అవసరమేగా కదా, అందరూ చేయొచ్చు.
తేడా లేదు. అవును,
కాకపోతే ఆడవాళ్ళని ఎందుకు చెప్పుకుంటామంటే ఈ పూజ నిర్వహించడం, అన్ని రకాలుగా అరేంజ్మెంట్స్ చేసుకోవడం, ఇల్లు సర్దుకోవడం, తర్వాత వచ్చిన వాళ్ళని ఎంటర్టైన్ చేయడం, నైవేద్యాలు తయారు చేసుకోవడం, ఇలాంటివన్నీ బాధ్యత ఆడవాళ్ళ మీద ఉంటుంది.
అరేంజ్మెంట్, నైవేద్యాలు, అవును
కాబట్టి హడావిడంతా ఆడవాళ్ళ దగ్గర కనిపిస్తుంది.
<laughs> అవును.
కానీ ఈ నవరాత్రులు అసలు ఎందుకు వచ్చాయి అనేది చూసుకుంటే మనకి ఇది ఒకటే కాదు కదా, సంవత్సరంలో మనకి నాలుగు నవరాత్రులు వస్తున్నాయి.
అవునమ్మా, 4 నవరాత్రులు.
4 వస్తాయి నవరాత్రులు. అందులో 2 గుప్త నవరాత్రులు. మనం మామూలుగా సాత్వికమైన పూజలు చేసే వాళ్ళని చెయ్యం. ఈ రోజుల్లో కొంచెం అందరూ మన కొంతమంది చేస్తున్న మీదట వాళ్ళని చూసి మనం కూడా చేస్తే బాగుంటుందనే దీంతో చేస్తున్నారు. ఆ వారాహి నవరాత్రులు అలాంటివన్నీ మనం చెయ్యం, ఎందుకంటే అది దశ మహావిద్యల్లో చెప్పినవి. ఆ దశ మహావిద్యల్లో చెప్పినవన్నీ కూడా కొంచెం తాంత్రికమైనవి, వామాచారం ప్రకారం ఉన్నవి.
తాంత్రికం.
అది అందరూ తట్టుకోలేరు. ఇప్పుడు ఒక ట్రాన్స్ఫార్మరు లేకపోతే ఒక ఎలక్ట్రిక్ దీనికి వెళ్ళి ముట్టుకుంటే ఏమవుతుంది, మామూలు వాళ్ళు ఎగిరి అవతల పడతాడు, షాక్ కొట్టి తట్టుకోడు.
షాక్ కొడుతుంది. అవును.
ఇన్సులేట్ అయ్యే శక్తి మనకుందా? లేదు. కాబట్టి మనకల్లా ఏం చెప్పారు, మామూలు మానవ మాతృలు చేసుకోదగినవి ఎంత ఓర్చుకోగలరో ఎంత తీసుకోగలరో అలాంటి సాత్వికమైన పూజలే చెప్పారు లలిత అమ్మవారు. అలా మనకిది అది నవరాత్రులు.
ఓకే. <laughs>
సో ఈ నవరాత్రులు ఏమవుతుందంటే ఈ వానాకాలంకి వచ్చిన నీళ్లతో అంతా ప్రకృతి పాడైపోయి అందరికీ ఇమ్యూన్ సిస్టమ్ కూడా చెడిపోతుంది. చెడిపోయి అలా ఉన్నప్పుడు ఆ లోపల చాలా నీరసంగా ఉన్న శక్తిని ఆ నీళ్ల వల్ల వచ్చిన జ్వరాలు, దగ్గులు, జలుబులు అవన్నీ పోగొట్టుకోవడానికి యమద్రంష్టలు కూడా చాలా వికృతంగా ప్రళయ విహారం చేస్తూ ఉంటాయి ఈ కాలంలో.
ఈ వర్షాకాలం.
చాలా మంది ఒంట్లో బాగాలేని వాళ్ళందరూ కూడా చూడండి మహాలయాలు ఈ 15 రోజుల్లో పితృదినాల్లో పోతూ ఉంటారు.
అవును.
ఆరోగ్యం బాగాలేదంటే కంగారు పడతాం పెద్దవాళ్ళకైనా ఎవరికైనా అనారోగ్యం ఉన్న వాళ్ళకి.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇది దాటిందంటే గండం గడిచినట్టు అని లెక్క. అమావాస్య వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే యమద్రంష్టలు ఆ ఎఫెక్ట్ వల్ల.
హ్మ్. హ్మ్. అందుకని ఉంటుంది.
అందుకని మనం ఈ ఉపాసన ఇప్పుడు దీనికి చేస్తాం అన్నమాట.
ఓకే.
ఈ నవరాత్రులు చేయడం మనం చేసేది ఫస్ట్ చైత్ర మాసంలో చేసే శ్రీరాముడికి చేస్తున్న నవరాత్రులు, అదేమంటాం వసంత నవరాత్రులు అంటాం.
హ్మ్. ఆ! శ్రీరామ వసంత నవరాత్రి.
మనం ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు చేస్తాం, అది శ్రీరాముడికి.
హ్మ్.
ఇప్పుడు చేసేది అంటే ఏంటి, పురుషుడు, అక్కడ మనం విష్ణుమూర్తి అవతారం కాబట్టి విష్ణుమూర్తికి లేకపోతే శివుడికి అట్లా అనుకుంటాం.
అవును.
ఇప్పుడు చేసుకునే నవరాత్రులు దేవీ నవరాత్రులు శక్తికి, అమ్మవారివి.
హ్మ్. హ్మ్.
ఎందుకు రాముడు ఎలా అయితే మనకి మేల్ ఫామ్లో ఉన్న లలితామూర్తి అంటారు, రాముడికి లలితకి భేదం లేదు, లలిత అమ్మవారే రాముడు, రాముడే లలిత అమ్మవారు.
హ్మ్. ఆహా! అవునా? ఆహా!
అందుకని ఇప్పుడు రామ రూపంలో ఉన్న లలిత అమ్మవారి శక్తిని ఇప్పుడు దేవి నవరాత్రుల రూపంలో మనం ఇప్పుడు ఉపాసన చేస్తాం.
హ్మ్.
ఇది నవరాత్రుల గురించి బ్రీఫ్గా.
హ్మ్. ఓకే. మరి నియమాలు చెప్పుకోవాలి అంటే ముఖ్యంగా దసరా నియమాలు ఏంటమ్మా?
నేను మామూలుగా పండితులు కొంతమందికి వింటే కోపం రావచ్చు, ఏంటి ఇలా సింపుల్గా చెప్తున్నారు నవరాత్రులు అంటే మాటలా అని.
<chuckles> ఆ!
నేను చెప్తున్నదంతా మామూలు మనలాంటి అల్ప ప్రాణులు చేసుకోవాలి తగినవి చేసుకోదగినవి.
మనలాంటి అల్ప ప్రాణులు.
మనలాంటి అల్ప ప్రాణులు అంటే ఏంటి, మనం ఏందో పెద్ద పెద్ద ఏమంటారు హోమాలు, చాలా చాలా పెద్ద పెద్ద నియమాలు చేసుకునే యజ్ఞాలు అవన్నీ చేయగలమా?
యజ్ఞాలు. హ్మ్.
పెద్ద పెద్ద నియమాలు పెట్టుకుని చేయలేం.
చేయలేము. హ్మ్.
కానీ ప్రతి వాళ్ళకి కూడా స్కోప్ ఇచ్చారు అమ్మవారు. ఏంటి, నువ్వు నీ లోపల ఉన్న శక్తిని, నీకు ఇచ్చిన శక్తిని జాగృతం చేసుకుని సాధన ద్వారా నీ లోపలున్న అంతర్గతంగా ఉన్న శత్రువుల్ని నిర్మూలన చేసుకుని చెడు మీద మంచి చేసిన విజయంగా ఈ 10 రోజుల సాధనతో విజయదశమి వచ్చేసరికి నువ్వు చాలా పరిపక్వంగా తయారవుతావు ఒక జీవిగా అని చెప్పి అమ్మవారు చెప్తున్నారు మనకి.
హ్మ్. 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 హ్మ్.
చెప్పినప్పుడు ప్రతి వాళ్ళకి చేసుకునే అర్హత ఉంది.
అవును.
విధి విధానాలు అంటారా, మొదటి రోజు మనము అమావాస్యకి మనం రెడీ చేసుకుని పెట్టుకునేటప్పుడే ఒక సంకల్పం చెప్పుకుంటాం.
హ్మ్.
ఏమని, అమ్మా నాకు ఇంతే శక్తి ఉంది, నేను ఇంతే చేయగలను, నేను 9 చీరలు కొనలేను, బంగారం కొనలేను, ప్రతిరోజు నేను ముత్తైదుని పిలుచుకుని పెట్టుకునేంత శక్తి లేదు, తర్వాత నాకు డబ్బు ఖర్చు పెట్టి ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద ఆర్భాటాలు చేసే శక్తి లేదు, లేదు నాకు కొంచెం ఒంట్లో అనారోగ్యాలు ఉన్నాయి, నేను ఉపవాసాలు అవన్నీ ఎక్కువ చేయలేను, కాబట్టి నేను ఈ 9 రోజులు ఏం చేస్తానంటే రోజు పొద్దున్నే సూర్యోదయం అయ్యా కనీసం బ్రహ్మముహూర్తం అంటే రోజు కుదరదు, ఒక రోజు లేస్తారు కాబట్టి కనీసం 6 గంటల లోపల నేను పూజ మొదలు పెట్టుకునేటట్టు రోజు స్నానం చేసి శుచిగా ఉండి పూజ చేసుకుంటాను.
హ్మ్. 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 హ్మ్.
ఆ పూజలో భాగంగా ఏ రోజు ఏ అవతారం విశిష్టత ఉందో దాని గురించి చదువుకుంటాను. నాకు తోచిన పాలు పండ్లు ఉడకనివి ఉడికినవి ఏమున్నాయో నా చేతనే నా నైవేద్యాలు పెట్టుకుంటాను.
హ్మ్.
తర్వాత ఏకభుక్తం చేస్తాను. పొద్దున్నుంచి ఒంటిపూట పొద్దున్నుంచి ఉపవాసం ఉండి నవరాత్రి పూజ రాత్రి ముఖ్యం కాబట్టి నేను మధ్యాహ్నం ఏదో పాలు పళ్ళు తీసుకుంటూ ఉపవాసించి రాత్రికి పూజ చేసుకున్నాక మహానివేదన చేసి ఆ ప్రసాదం స్వీకరిస్తాను.
ఒంటిపూట భోజనం. హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మచర్యం పాటిస్తాను, నాన్ వెజ్ తినను.
బ్రహ్మచర్యం. హ్మ్.
ఉల్లి వెల్లుల్లి ఇలాంటి తామసికమైన ఫుడ్ తినను.
హ్మ్.
మీకు ఏది మీకు సాధనకి మంచిది అనిపించి మీకు విన్నారో, మీకు తెలిసిందో, ఇంట్లో అనుచానంగా పెద్దవాళ్ళ అత్తగారు అమ్మగారు చెప్పారో అవి మీరు కంటిన్యూ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మీరు పెట్టుకునే నియమాన్ని బట్టి ఉంటుంది. ఆ నియమం మీరు ఏం సంకల్పం చేసుకున్నారో దానికి కట్టుబడి ఉంటే చాలు, పెద్ద పెద్దవి చేయక్కర్లేదు.
హ్మ్. అంతే. హ్మ్.
అంటే కొంతమంది ఏం చేస్తారు, ఇంట్లో నేను అమ్మవారిని పెట్టాను, ఆవాహన చేశాను, ఇంట్లో నాకు అమ్మవారు వచ్చి కూర్చున్నారు, మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే తాళం వేసి బయటకు వెళ్తామా?
వెళ్ళం.
వెళ్ళం. అయ్యో ఆవిడ ఒక్కరే ఉన్నారే అని అదే ఫీలింగ్తో ఇల్లు తాళం వేయరు చాలామంది.
అవును.
9 రోజులు ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లోనే అమ్మవారిని పెట్టుకుని 9 రోజులు ఆ దీపం అలాగే ఉండేటట్టు, చక్కగా మంచి సువాసన కలిగిన వాతావరణం ఇంట్లో అంతా ఉండేటట్టు, అరుపులు కేకలు కొట్లాట్లు లేకుండా అందరూ సౌమ్యంగా కుటుంబం అంతా ప్రేమాభిమానాలతో ఉంటూ అట్లా చేస్తారు కొంతమంది.
ఇంట్లో అమ్మవారిని పెట్టిన దగ్గర నుంచి. హ్మ్.
అది వాళ్ళ నియమం అంతే.
హ్మ్. <chuckles> అంతే.
ఇంటికి వచ్చిన ప్రతి మహిళలోనూ అమ్మవారి రూపంగా చూసి వాళ్ళకి తోచిన విధంగా పండు తాంబూలం ఏదో ఇవ్వడం, వచ్చిన వాళ్ళకి చక్కగా టిఫినో ఏదో ఒకటి ప్రసాదమో పెట్టడం, అందరిలో భగవంతుడిని చూడగలిగిన శక్తిని అప్పటి నుంచి అలవాటు చేసుకోవడం, ఇవి ముఖ్యమైన నియమాలు.
హ్మ్. హ్మ్. నియమాలు.
అది చేసుకుంటే చాలు.
అట్లాగే అమ్మ ఏంటంటే సైన్స్ పరంగా కూడా ఒక రీజన్ ఉందంటూ ఉంటారు. ఏం చెప్తారు దీని గురించి?
నేను కూడా విన్నాను. ఇది చెప్పకపోతే మనం అంటే ఇప్పుడున్న జనరేషన్కి కన్విక్షన్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మంత్రాలకి చింతకాయలు రాలుతాయా, ఎక్కడో ఏదో చేస్తే ఇక్కడ ఎలా అవుతుంది అనే సందేహం ప్రతి వాళ్ళలో ఉంటుంది.
అవును.
మనం ఇప్పుడు ఈ రోజుల్లో సనాతన ధర్మాన్ని మనం అందరం ఇంట్రెస్ట్తో తెలుసుకోవాలి. మనకు తెలియదు కదా, మనకి అర్థం కాలేదు కదా అని అది లేదని అనడం కాదు.
హ్మ్. హ్మ్.
అందువల్లే చాలామందికి ఆ గురి లేకే పాపం వేరే వీటిల్లో పడుతున్నారు, వేరే మోహాలకి వేరే దారులు పడుతున్నారు.
హ్మ్.
అది కరెక్ట్ కాదు.
అవును.
ఇందులో చెప్పంది ఏముంది, నీకు అర్థం కాలేదేమో అంతే కదా.
అంతే.
సో అర్థం చేసుకోవడానికి పండితుల దగ్గరికి వెళ్ళు, అడుగు, గ్రంథాలు చదువు, పెద్దవాళ్ళని అడిగి తెలుసుకో అసలు ఏమిటి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది చెప్తూ ఏం చెప్పారు, బటర్ఫ్లై ఎఫెక్ట్ అని చాలా అద్భుతంగా వీళ్ళకి సైన్స్ వాళ్ళకి అర్థం అవుతుందని చెప్తున్నాను. ఈ ఎఫెక్ట్ ఏమంటారంటే అసలు సౌత్ అమెరికాలో గనక మనకి ఇట్లాంటిది ఏదైనా ఒకటి సీతాకోక చిలుకలు రెక్కలు ఇలా ఇలా ఆడిస్తూ ఎగిరితేట చైనాలో ఉన్న మేఘాలకి ఆ ఎఫెక్ట్ పడి ఇక్కడ వర్షం ఎఫెక్ట్ ఉంటుంది అని.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్. సౌత్ ఆఫ్రికాలో మొదలయ్యే అమెరికాలో, ఇక్కడ చైనా.
సౌత్ అమెరికా ఎక్కడ, చైనా ఎక్కడ, అది బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు.
హ్మ్.
సో అక్కడ బటర్ఫ్లై ఎగిరితేనే ఇక్కడ మేఘాలకి అంత ఎఫెక్ట్ అయిందే.
ఇక్కడ <chuckles> హ్మ్.
మరి ఇలా ధాన్యాలన్నింటినీ వేసి హోమకుండం చుట్టూరా చేసి 9 రోజులు పవిత్రంగా తంత్ర మంత్ర యంత్ర ప్రయోగాల ద్వారా ఇంతంత మంత్రశక్తి ఉపాసించి చేస్తే ఇంతమంది 9 మంది 12 మంది ఇట్లా మొత్తం వేద పండితులు ఉపాసకులు అందరూ వచ్చి అసలు లలిత ఖడ్గమాల ఇవన్నీ ఇన్ని వందల సార్లు పారాయణ చేస్తూ ఆ ప్రాణశక్తిని ఇన్వోక్ చేసి చేసిన ఎనర్జీ ఎక్కడ పోతుంది?
హ్మ్. తొమ్మిది. హ్మ్. ఒక అద్భుతమే జరుగుతుంది.
అట్మాస్ఫియర్ అద్భుతమైనది.
హ్మ్.
అలా మీకు ఆ హోమంలోంచి వచ్చిన రూపాలు కూడా చాలా రకాలుగా చూశారు చాలామంది.
అవును.
అమ్మవారి రూపం బయటికి రావడం, శ్రీరాముడిది లక్ష్మీదేవి రూపాలు అలా రూపంలో అవన్నీ బయటికి రావడం.
హ్మ్.
తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి గొప్ప వాళ్ళందరూ బాలా రూపాన్ని కూడా దర్శించగలిగారు.
అబ్బా!
అలాంటివన్నీ చేస్తున్నప్పుడు బాలా అమ్మవారి రూపం, ఏ రూపం వాళ్ళు ఉపాసించారో అవన్నీ చూడగలిగారు అందులో.
హ్మ్. హ్మ్.
అట్లా చూస్తున్నారంటే ఇది నిజం. ఎందుకంటే ఆ ప్రాణశక్తి, ఆ జీవం దాంట్లోంచి మొలకలెత్తి ఎట్లా అయితే ఆ గింజల్లోంచి ఒక చెట్టు వస్తుందో, అమ్మ స్వరూపంగా ఉన్న ప్రాణశక్తి కూడా ప్రతి జీవిలో ఉన్న ఆ చిన్నగా ఉన్న దీన్ని పెద్దది చేస్తున్నట్టు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకోటి చెప్పుకునేటప్పుడు సైంటిఫిక్గా అన్నప్పుడు కూడా సింబాలిక్గా దీన్ని ఎందుకు చేస్తాము అంటే, ఇప్పుడు మనం ప్రతి వాళ్ళు జన్మ తీసుకున్నప్పుడు తల్లి గర్భంలో 9 నెలలు ఉండి బయటకు వస్తున్నారు, అవునా?
హ్మ్. అవునమ్మా. అవును.
ఈ 9 నెలల్లో కూడా వాళ్ళు తినే ఆహారం ఒక్కొక్క నెల ఆ ఏ అంగం ఫామ్ అవుతుంది అనే దాన్ని బట్టి, డాక్టర్స్ చెప్పిన దీన్ని బట్టి, పెద్దవాళ్ళు చెప్పిన దీన్ని బట్టి జాగ్రత్తగా అలా తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా తీసుకునే ఆహారం మొదటి నెల వాళ్ళకి సపోజ్ లోపల బోన్స్ ఫామ్ అవుతుంటే ఆ బోన్స్కి ఏం ఆహారం మంచిదో అది తినమంటారు.
ఆ!
ఇప్పుడు దసరాల్లో ఏం చేస్తున్నాం మనం? ఆ అవతారం రోజు మొదటి రోజు అంటే ఒక్కొక్క నెలకి ఒక్కొక్క రోజుగా మనం పెట్టుకుంటే 9 రోజులు ఒక్కొక్క రోజు చేసే ప్రసాదం ఏదుందో మనకి సరదా అని మిర్చి బజ్జీలు చెయ్యం.
ఒక్కొక్క రోజు. హ్మ్. <chuckles> హ్మ్.
ఏం చేస్తాం?
ఆ!
ఆ అవతారంకి ఏది పెట్టమన్నారో ఆ నైవేద్యం చేస్తాం.
ఆ!
పులగం అన్నారు, ఆ పులగం లోపల ధాతు పుష్టిని పెంచుతుంది.
హ్మ్.
కాల్షియంకి ఏమి ఇవ్వాలో అది నువ్వులన్నం అన్నారు, అలా చెప్పారు నైవేద్యాలు.
ఆ!
సో సైంటిఫిక్గా దీన్ని తీసుకుంటే మనము ఒంటికి ఏది మంచిదో, ఆరోగ్యం ఏమిస్తుందో అదే నైవేద్యం రూపంలో ప్రసాదం రూపంలో పెట్టమని ఆ ఆహారం ఆ రోజు మనం తీసుకుంటే మనకి ఆరోగ్యం చాలా శక్తివంతం అవుతుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అలా ఆరోగ్యవంతమైన శరీరంతో మనం చేసే ఏ సాధనైనా భగవంతుడికి చేరుతుంది అనే ఉద్దేశం.
భగవంతుడు. <chuckles>
సో ఆధ్యాత్మికత ఉంది ఇందులో, సైన్స్ ఉంది, తర్వాత ఖగోళ శాస్త్రం ప్రకారం ఉండేది ఉంది.
అవును. సైన్స్.
సింహవాహిని అంటే ఎందుకన్నారు? ఏ ఏ నక్షత్రాలు ఎక్కడికి వచ్చినప్పుడు ఆ సింహం మీద ఆవిడ కూర్చున్నట్టు ఫామ్ అవుతుంది ఆకాశంలో, నక్షత్ర మండలంలో.
హ్మ్. అవును.
అలాంటివన్నీ కూడా సైంటిఫిక్ టెంపర్మెంట్తో బేస్తో ఉన్న చెప్పినవి. కాబట్టి అది తెలుసుకుంటూ దేవి భాగవతం లాంటి గ్రంథాలు చదువుతూ అమ్మవారి గురించి తెలుసుకుంటే ఎందుకు చేస్తున్నాము అనే అర్థం తెలుస్తుంది.
హ్మ్. <chuckles>
నవరాత్రి ఉపాసన చాలా చక్కగా చేసుకోవచ్చు.
అంటే మీరింత చక్కగా వివరించారు. మాకు కూడా చాలా అంటే ఎప్పుడు వినని వాక్యాలు గూడా విన్నాం. ఈ బటర్‌ఫ్లై గాని ఇవి చాలా చక్కగా వివరించారమ్మా. నమస్కారం.